సృష్టి స్థితి లయకారులైన త్రిమూర్తులను సృష్టించింది ఆది పరాశక్తి. ఆ ఆది పరాశక్తికి దివ్య రూపాలే దుర్గాదేవి, పార్వతీమాత, సతీదేవి. ఇలా ఆ మాత ఎన్నో అవతారాలతో భక్తులకు దర్శనమిస్తుంది. హైదరాబాద్ అత్తాపూర్లోని రాంబాగ్ ఎన్నో పురాతన దివ్య మహిమాన్విత ఆలయాలకు ప్రసిద్ధి. అలాంటి అద్భుత మహిమగల గర్భగుడిలో శ్రీచక్ర సహిత స్వయంభుగా వెలసిన దుర్గామాత ఆలయం పేరెన్నికగన్నది. పూర్వకాలమందు యోగులు, సిద్ధులు ఈ ప్రాంతానికి వచ్చి యోగ సిద్ధితో తపమాచరించేవారని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. అలాగే ధ్యానమాచరించి పరిపూర్ణ ఆత్మజ్ఞానం, యోగ సిద్ధి పొందేవారని, దాంతో ఈ విషయం తెలిసి ఇప్పటికీ భక్తులు ఇక్కడి ఆలయం క్రింది భాగంలో ఉన్న నేల మాళిగలో ధ్యానం చేస్తుంటారు. చాలా ఆలయ ప్రాంగణాలలో ఇతర దేవతామూర్తులు ప్రక్కప్రక్కనే కొలువై ఉంటారు. అయితే ఇక్కడ మాత్రం పరమశివుడు దుర్గామాత ఆలయానికి ఎదురుగా పూజలందుకోవడం విశేషం. ఆ స్వామి మల్లికార్జున స్వామిగా ప్రసిద్ధి. నిత్యం అభిషేకాలతో, హారతులతో, పూలతో ప్రత్యేకించి అలంకరించి భక్తి పారవశ్యులవుతారు. మహాశివరాత్రిని ఇక్కడ అత్యంత భక్తి ప్రపత్తులతో జరుపుతారు. కార్తీక మాసంలో అయితే ప్రత్యేక పూజా కైంకర్య సేవలతో ఆలయం కళకళలాడుతుంది. ఇక దుర్గామాత ఆలయం గురించి చెప్పుకుంటే ఇది స్వయంభుగా శ్రీ యంత్ర శక్తిపీఠంగా చెప్పుకోవాలి. అందుకే ఇక్కడ పూజారులు ఉన్నా సరే ముఖ్యంగా స్త్రీలే ఎక్కువ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అమావాస్య అనంతరం మంగళవారం ప్రత్యేకించి కుంకుమార్చన, చండీయాగం నిర్వహిస్తారు. అలాగే మాస శివరాత్రి నాడు అమ్మవారికి, స్వామివారికి సమాన ప్రాతినిధ్యంతో రుద్రాభిషేకం, రుద్రహోమం జరుపుతారు. ప్రతి మంగళవారం, శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ, అర్చనలు, పంచామృత అభిషేకాలు, చండీ హోమం తదితర పూజా కార్యక్రమాలు నిష్టగా జరిపిస్తారు. ఈ ఆలయంలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఆలయం క్రింది భాగాన నాలుగు వైపులా ధ్యాన మందిరాలు ఉన్నాయి. ఇక్కడ భక్తులు కొంతసేపు ధ్యానం చేసుకుంటే అపార మనశ్శాంతి, మనిషికి కావలసిన శారీరక శక్తి అందుతాయని భక్తులు విశ్వసిస్తారు. కొద్దిసేపు మౌనంగా ధ్యాన నిమగ్నులై వెళతారు. ఈ ఆలయం దగ్గర ఇంకో సాంప్రదాయం ఏమిటంటే ఇక్కడే ఉన్న శ్రీరామాలయంలో శ్రీరామ నవమి నాడు సీతారామ కళ్యాణం అనంతరం ఇక్కడకు తీసుకువచ్చి వారితో ఈ దుర్గామాత ఆశీస్సులు పొందేలా చేస్తారు. నేటికి ఇక్కడ ఈ సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది.
ఇక విజయదశమి పర్వదినాల్లో రోజు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి రోజుకొక నైవేద్యంతో ప్రత్యేకించి పూజలు చేస్తారు. ఆ రోజుల్లో విశేషంగా భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. అప్పుడు రోజు నిత్య అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే ఆషాఢ మాసంలో అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పిస్తారు. ప్రక్కన పూల మార్కెట్ ఉండడంతో మరింత ఎక్కువ పూలతో అర్చిస్తారు. ఆ దినాల్లో ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. భక్తులు అమ్మవారికి మొక్కులు మొక్కి టెంకాయను ఎర్రటి క్లాతుతో చుట్టి ఇక్కడి చెట్టుకు కడతారు. అలా చేస్తే వారు అనుకుని రాసిపెట్టిన విధంగా సకల అభిష్టాలు నెరవేరతాయని భక్తుల అపార నమ్మకం. ఆ అమ్మవారిని మీరు దర్శించి ఆ తల్లి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని ఆశిస్తూ మీ JLR devotional team. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.